Hi friends, welcome to my channel. మధు మ్యాడీ రిసెప్షన్లో నాగవల్లిని చంప పగలగొట్టిన దేవా. నాగవల్లి ఏం చెప్పినా సరే అస్సలు కూడా ఆ మాటకి జవదాటని దేవా ఈరోజు నాగవల్లి మీద చెయ్యెందుకు చేసుకున్నాడు, ఎందుకు నాగవల్లిని కొట్టాడు? చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మధు మ్యాడీకి రిసెప్షన్ చేస్తున్నారని అప్పుడే వసంత అయితే వెళ్ళి అడుగుతూ ఉంటుంది నాగవల్లిని, నా కొడుకు కూడా పెళ్లి చేసుకుని వచ్చాక ఇలాంటివేవి కూడా నువ్వు ఎందుకు చేయలేదు నాగవల్లి? వాళ్ళ పెళ్ళిని కూడా ఒప్పుకొని రిసెప్షన్ వ్రతం ఇవన్నీ చేయించొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఆ మాట విని నాగవల్లి అయితే, ఏంటి వసంత, ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు? ఇవన్నీ నీకొచ్చే ఆలోచనలేనా, లేకపోతే ఎవరైనా నీకు ఆలోచించేలా చేశారా అని నాగవల్లి అడుగుతూ ఉంటే, నా కోడలు నా కొడుకుతో అడుగుతూ ఉంటే నేను విన్నాను, వాణ్ణి అడుగుతుంది, మరి మీ అత్త మధుని పెళ్లి చేసుకుని వస్తే మ్యాడీ ఎందుకు వాళ్ళకి ఇంతలా రిసెప్షను వ్రతం కూడా జరిపించింది కదా, మరి మనకెందుకు చేయలేదు, మనకు కూడా చేయమని అడుగు అని. అప్పుడే ఇక ఆ మాట విన్న నాగవల్లి ఒకసారి నీ కోడల్ని పిలు అని అంటూ ఉంటుంది. అప్పుడే లోహి అని పిలుస్తూ ఉంటుంది లోహితాని. పిలిచిన తర్వాత ఏంటంటీ అని అడుగుతూ ఉంటే, ఏంటి మీకు కూడా వ్రతం రిసెప్షన్ చేయాలా అని అడుగుతూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఇక లోహిత అయితే, అంటే మధు వాళ్ళు కూడా ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నారు, మేం కూడా ప్రేమించుకునే పెళ్లి చేసుకున్నాము, వాళ్ళకి జరిగినట్టు మాకు జరగడం లేదని కొంచెం ఫీలింగ్ ఉందా అంటే అందుకని అని అంటూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే ఆ మాట విని, సరే అయితే అలాగే చేసేద్దాం, మీ అమ్మ నాన్న మాట్లాడాలి కదా, వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది, కూరగాయలమ్మే ఆ సుబ్బునే వియ్యంకులుగా మా బావ ఒప్పుకున్నప్పుడు బిజినెస్ మ్యాను కోటీశ్వర్లు మీ అమ్మ వాళ్ళని మేము ఒప్పుకోమా ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వు, వాళ్ళని ఇలా రిసెప్షన్ పెడుతున్నాము, గ్రాండ్గా చేస్తున్నాము, మీరు కూడా రావాలని వాళ్ళకి నేను కాల్ చేస్తాను అని నాగవల్లి అయితే అంటుంది. ఆ మాట విని లోహి ఒక్కసారే షాక్ అయిపోతూ, అది వాళ్ళు బిజినెస్ చేస్తుంటారు, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి విదేశాలు వెళ్ళి వస్తూ ఉంటారు, వాళ్ళకి ఖాళీ ఉండదా అంటే నేను చేసి చెప్తానండి అని అంటూ ఉంటుంది లోహిత. విన్నావా వసంత, వాళ్ళ అమ్మా నాన్న గురించి అడిగితే లోహిత తడబడుతుంది. అసలు వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారా లేకపోతే తనేమన్నా అబద్ధం చెప్తుందో ముందే అది కనుక్కో, తర్వాత రిసెప్షన్ చూద్దాము, వాళ్ళ అమ్మా నాన్న నాతో మాట్లాడితేనే నేను లోహితాని నమ్ముతాను అని అంటూ ఉంటుంది నాగవల్లి. ఆ మాట విని లోహిత షాక్ అయిపోతూ ఉంటుంది. ఇలా ఇరుక్కుపోయానేంటి అని అనుకుంటూ ఉంటుంది లోహిత. తర్వాత ఇక వసంత అయితే అడుగుతూ ఉంటుంది లోహితాని, విన్నావు కదా వదిన చెప్పిన సమాధానం, నువ్వు విన్నావు కదా, కాబట్టి వదిన చెప్పినట్టు చెయ్యి అని అంటూ ఉంటుంది వసంత. ఇంతలో ఇక మ్యాడీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు ఆ తిలక్ గారేంటి ప్రతిసారి వచ్చి ఏదో ఒక లింకు పెడుతూనే ఉన్నాడు అని అంటూ మ్యాడీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో నాగవల్లి అయితే వస్తుంది. ఏంటి మ్యాడీ, ఏంటి అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, నాకు ఈ రిసెప్షన్ అవేమీ వద్దు మమ్మీ అని అంటూ ఉంటాడు. లేదు, మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నట్టు, ఆ పెళ్లి మేము అంగీకరించినట్టు 10 మందికి తెలియాలి. అది మీ నాన్న రాజకీయానికి ఎటువంటి అడ్డంకు లేకుండా ఉండాలి మీ పెళ్ళి. లేకపోతే ఒక్కొక్కరి మనసులో ఒక్కొక్క అభిప్రాయం ఉంది. మధు మీద దాడి చేయించామో అని, మేమే చేయించామేమో అని ఆ తిలక్ మధు వాళ్ళ అమ్మా నాన్నని తీసుకొని వచ్చేశాడు. కానీ అదంతా చేయించింది మేం కాదు, అది మనకి తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కదా. ఆ తిలక్ ఏదైనా చేయగలడు, అందుకని రిసెప్షన్ పెట్టాము. పెళ్లిని ఇష్ట ప్రకారం చేసుకున్నావు, అలాగే రిసెప్షను మా ఇష్ట ప్రకారం జరగనివ్వు అని అంటూ నాగవల్లి అయితే మ్యాడీని ఒప్పిస్తుంది. ఇక మ్యాడీ అయితే నాగవల్లి మాటలు విని ఒప్పుకుంటాడు. తర్వాత ఇక మధు అయితే మినిస్టర్ దేవా కొడుకుని పెళ్లి చేసుకుందని పేపర్లో కటౌట్లో చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. హాఫ్ టికెట్ అయితే ఇక ఆశ్చర్యపోతూ, ఏంటిదంతా, చిన్ని వెళ్ళి ఆ పులిబోల్లో పడిందేంటి? ఒకవేళ చిన్ని మధు ఏ చిన్ని అని తెలిస్తే ఆ దేవా ఊరుకుంటాడా? అస్సలు కూడా ఊరుకోడు, మధుని చంపేస్తాడు. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని హాఫ్ టికెట్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. గ్రాండ్గా మధు మ్యాడీ రిసెప్షన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ రిసెప్షన్ చూసి సుబ్బు వీళ్ళు కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక లోహిత అయితే అసలు ఇది దీని జాతకం ఎంత గొప్పదో, గొప్పింటి వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, గొప్పగా బ్రతకాలని మా అమ్మ అన్నయ్యకి తెలియకుండా నేను పెళ్లి చేసుకున్నాను, కానీ ఇది నాకన్నా గొప్పగా బ్రతుకుతుంది ఛీ అని అనుకుంటూ ఉంటుంది. లోహిత అయితే తన జీవితాన్ని తనే తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో మధు ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉన్న మధు ఫోను తను ఎక్కడో పెట్టేస్తుంది. రూమ్లో పెట్టేయడంతో ఇక మధు అయితే ఫోన్ లిఫ్ట్ చేయదు. తర్వాత హాఫ్ టికెట్ అయితే సుబ్బు నెంబర్ కూడా తన దగ్గర ఉండడంతో సుబ్బుకైతే ఫోన్ చేస్తాడు. ఒక్కసారి మధుకి ఫోన్ ఇస్తారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మధు అయితే ఆ ఫోన్ తీసుకుంటుంది. తీసుకొని పక్కకి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అదే పక్కన దేవా అయితే ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. అది గమనించుకోకుండా ఇక మధు అయితే హాఫ్ టికెట్తో మాట్లాడుతూ ఉంటుంది ఫోన్లో. ఇక ఫోన్లో మాట్లాడుతున్న మధుని అయితే చూస్తాడు దేవా. ఈ మధు ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే చెప్పు హాఫ్ టికెట్ అని అంటూ ఉంటుంది మధు. హాఫ్ టికెట్టా? ఈ హాఫ్ టికెట్ అన్న పేరు నేను ఎక్కడో విన్నానే, బాలరాజుగాడు పక్కన ఒక పొట్టిగా ఉండేవాడు, వాణ్ణి బాలరాజు హాఫ్ టికెట్ అని పిలిచేవాడు, బహుశా వాడు కాదు కదా అని అనుకుంటూ ఉంటాడు దేవా అయితే. అప్పుడే ఇక ఏంటమ్మా నువ్వు దేవా కొడుకుని మ్యాడీని పెళ్లి చేసుకున్నావా అని అంటూ ఉంటే, అవును హాఫ్ టికెట్, అనుకోకుండా మా ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది అని అంటూ ఉంటుంది మధు. ఇక మధు అలా అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దేవా. మరి నువ్వే చిన్నివని తెలిస్తే ఎంత డేంజరో నీకు తెలుసా అని హాఫ్ టికెట్ అడుగుతూ ఉంటే, నేనే చిన్నీనని నాగవల్లి ఆంటీకి తెలుసు, కానీ దేవాకి తెలీదు, మ్యాడీ వాళ్ళ డాడీకి తెలీదు హాఫ్ టికెట్. కానీ ఆంటీ నన్ను ప్రస్తుతానికి బాగానే చూసుకుంటుంది, అలాగే మ్యాడీకి కూడా నేనే చిన్నీనని తెలీదు అని అంటూ ఉంటుంది. ఏదేమైనా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ దేవా గుండెలు తీసిన బంటు ఏ క్షణాన ఇటువైపు నుంచి ప్రమాదం తీసుకొస్తాడో తెలీదు, జాగ్రత్తగా ఉండు అని అంటూ ఉంటే, లేదు హాఫ్ టికెట్, నేను ఇక్కడ బాగానే ఉన్నాను, నేనే చిన్నీనని నా నోటితో నేను మ్యాడీకి కానీ దేవా అంకుల్కి కానీ చెప్పడానికి నేనైతే సిద్ధంగా లేను. నాగవల్లి ఆంటీయే చెప్పుకోవాలి, కానీ నాగవల్లి ఆంటీ కూడా నేనే చిన్నీనని అంకుల్కి కూడా చెప్పనని నాకు మాట ఇచ్చింది. ఎందుకంటే అంకుల్ చిన్నీని ఎప్పుడు చూద్దామా కలుద్దామని చూస్తున్నారు అని అంటూ మధు అయితే మొత్తం నిజాన్ని బయట పెట్టేసి ఇక ఆ ఫోన్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు దేవా అయితే. నాగవల్లికి మధుయే చిన్ని అని తెలుసు, కానీ ఎందుకు తను నా దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టింది? నా శత్రువుని నా కళ్ళెదురుగానే పెట్టుకొని ఇన్ని రోజులు నేను ఎక్కడో వెతుకుతున్నానా, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉండగా, ఏంటి బావా ఇక్కడే ఉండిపోయావు, అక్కడ ఎమ్మెల్యే వాళ్ళు ఒకట వస్తున్నారు అని నాగవల్లి దేవాని వెతుక్కుంటూ వస్తుంది. అప్పుడే ఇక దేవాని వెతుక్కుంటూ వచ్చిన నాగవల్లిని దేవా అయితే చంప పగలగొడతాడు. ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది నాగవల్లి. బావా ఏంటి బావా ఎందుకు కొట్టావో, ఏమైంది అని అడుగుతూ ఉంటే, మధు ఎవరు అని అంటూ ఉంటే, మధు మధునే కదా అని అంటూ ఉంటుంది నాగవల్లి. లేదు, మధునే చిన్ని, ఈ విషయం నాకు బాగా తెలుసు, కానీ నాకన్నా ముందు నీకే తెలుసని కూడా తెలుసు. ఎందుకు నా దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టావు? ఆ చిన్ని అంటే నాకు ఎంత కోపమో నీకు తెలుసు కదా, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు దేవా. అప్పుడే ఇక దేవా అడిగిన దానికి ఇక నాగవల్లి అయితే, నీకన్నా ఎక్కువగా నాకే దాని మీద కోపం ఉంది బావా, అందుకనే దాన్ని చంపడానికి నేను ప్లాన్ చేశాను. కానీ మధుయే చిన్ని అని తెలిస్తే నువ్వు బాధపడతావని తట్టుకోలేవని చెప్పలేదు అని నాగవల్లి అంటూ ఉంటుంది. నీకు మాటిస్తున్నాను బావా, అసలు మధు బ్రతికి ఉండదు, దానికి టైం 2 రోజులే అని అంటూ నాగవల్లి అయితే దేవాతో చెప్తూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి మధునే చిన్ని అని తెలుసుకున్న దేవా ఇప్పుడు ఏం చేయబోతున్నాడో? తను గుట్టు చిన్ని బయట పెడుతుందని భయపడుతూ చిన్నిని ఏమన్నా చేస్తాడా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.